ICT security and protection CCTV showroom. మా వద్ద CCTV camera, solar camera, intercom systems, IP camera systems, access control, alarm signalling, mobile monitoring కలవు. ఫ్రీ ఇన్స్టాలేషన్ మా ప్రత్యేకత. ఇట్లు Karthik Yadav Palleboina, managing director. Cell 7288988999, cell 9121426928. Marasa complex, near CMD news office, opposite Tulasi hotel, trunk road, Kavali.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
ప్రమాదవశాత్తు జలదంకి గ్రామంలో ఓ హోటల్లో గ్యాస్ సిలిండర్ లీకై మంటలు చెలరేగాయి. గ్రామంలోని ఓ హోటల్లో గురువారం మధ్యాహ్నం వంట చేసేందుకు గ్యాస్ స్టవ్ వెలిగించగా గ్యాస్ లీక్ అయి ఒక్కసారిగా పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. స్థానికుల సహాయంతో నీరు, గోతం పట్టలు, ఇసుకతో మంటలు ఆర్పేందుకు ప్రయత్నించగా 10 నిమిషాల పాటు ప్రయోజనం లేకపోయింది. ఈ విషయం గమనించిన చుట్టుపక్కల దుకాణదారులు భయభ్రాంతులకు గురై దూరంగా వెళ్లిపోయారు. విషయం తెలుసుకున్న ఓ గ్యాస్ ఏజెన్సీ నిర్వాహకుడు ధైర్యంగా ముందుకు వెళ్లి ప్రమాద స్థలాన్ని పరిశీలించి గ్యాస్ సిలిండర్ రెగ్యులేటర్ ను ఆఫ్ చేసి లీక్ అయిన సిలిండర్ ను బయట వేయడంతో పెద్ద ప్రమాదమే తప్పిందని గమనించిన చుట్టుపక్కల వారు అందరూ ఊపిరి పీల్చుకున్నారు.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS, MS, OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.